దేవుడు మన నుండి మంచిని మాత్రమే ఆశిస్తున్నారు కాబట్టి మంచిగా బ్రతికి పరలోకం రండి అన్న ఒక్క మాట రాయిస్తే సరిపోతుంది కదా. బైబిల్లో ఇన్ని పుస్తకాలు ఎందుకని మనకు సందేహం రావచ్చు. ఒక్క మాటతో ప్రపంచాలను సృష్టించి వాటన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ పర్ఫెక్ట్ గా నడిపిస్తున్న దేవుని మహత్తు గల మాటకి భక్తులు ఎలా లోబడి బ్రతికారు, లోబడిన వారు ఎలా మారిపోయారో బైబిల్లో వీళ్ళందరి జీవితాల నుండి మనం నేర్చుకుని ప్రెజెంట్ జనరేషన్ ఎదుట దేవుని కుమారులుగా మనం నిలబడాలన్నదే ఆయన చిత్తం. దేవుని మాటని పాటించడమే ప్రేమ, అతిక్రమించడమే పాపం. అటువంటి దేవుని మాటల్ని వింటున్నామా, అవే మాటలు మాట్లాడుతున్నామా లేదా అన్నదే మనకి పరలోకమా నరకమా అనేది డిసైడ్ చేస్తుంది. లోతుగారి నీతిని బట్టి దేవుడు ఆయన భార్యని కాపాడాలనుకున్నప్పటికీ వెనక్కి తిరిగి చూడొద్దన్న దేవుని మాటని అతిక్రమించి ఉప్పు స్తంభంగా మారింది. ఈ కాలంలో దేవుడు మనకి ఆయన మాటల్ని విని మంచిగా మారే అవకాశం ఇస్తున్నా కూడా చర్చిలో ఉంటూనే ఏవో ఆలోచిస్తూ జీవితాన్ని మార్చే యేసుక్రీస్తు వైపు కాక గతాన్ని వెనక్కి తిరిగి చూసామంటే లోతు భార్యలా నరకానికి వెళ్లే ప్రమాదం ఉంది. ఈ విశ్వాన్నే క్రియేట్ చేసిన దేవుని మాట 100 ఏళ్ల వయసులో జస్ట్ ఒక బిడ్డని తనకి ఇవ్వలేదా అని గ్రహించలేని శారా గారు దేవుని మాటల్ని అలుసుగా భావించి నవ్వుతారు. తప్పుని ఒప్పుకున్న శారా గారిని తరతరాలు సంతోషించేలా తనని మార్చి దేవుడు ఆయన మాటని నిలబెట్టుకుంటారు. దేవుడు ఇవన్నీ మనకి రాయించడానికి గల కారణం ఎటువంటి పరిస్థితుల్లో దేవుని మీద విశ్వాసం ఉంచాలి, కష్టాల్ని ఎలా ఎదిరించాలి, విశ్వాసాన్ని కోల్పోతే ఎలా పడిపోతాం, తప్పు చేసినా గాని ఆయన వైపు తిరిగితే దేవుడు దాన్ని నిజమైన ఆనందంగా మారుస్తారని మనం గుర్తించాలి. దేవుని మాట ఎప్పుడూ మనకు ఉపయోగపడేలా, ఆనందాన్ని కలిగించేలానే ఉంటుంది. ఉదాహరణకి పెళ్లి చేసుకునేంత వరకు యవ్వన కోరికల్ని అణుచుకోవాలన్న ఆయన మాట పెళ్లి తర్వాత ఒకరికొకరు నమ్మకంగా ఉండడానికి సహాయపడుతుంది. లోకానికి దూరంగా ఉండాలన్న ఆయన మాట వారి మోసాలకి మనం బలవకుండా కాపాడుతుంది. పాపం చేయొద్దన్న దేవుని మాట మనల్ని పరలోకానికి నడిపిస్తుంది. అబ్రహాముకి వాగ్దానం ఇచ్చిన దేవుడు మంచిగా బ్రతికే వారికి పరలోకం ఇస్తానని మనకి కూడా వాగ్దానం ఇచ్చారు. అయితే అబ్రహాముల మాట తప్పని వారిగా మనం ఉండాలి. మొదటిగా దేవునికి మనల్ని మనం పూర్తిగా అప్పగించుకుంటూ అంతం వరకు నిలబడతాను, సహవాసంలో ఉంటాను అని దేవుని ఎదుట ఒప్పుకొని ఇచ్చిన మాట మీద బలంగా నిలబడాలి. ఒకవేళ పడిపోయినా వెంటనే లేచేవారిగా ఉండాలి. మరలా పడిపోకుండా జాగ్రత్త పడాలి. అపవాది ఎత్తుగడల్ని తట్టుకొని నిలబడడానికి శక్తి కోసం దేవుణ్ణి ప్రార్థించాలి. మాట తప్పని దేవుని కుమారులుగా మనం కూడా మన మాటల్ని జాగ్రత్తగా ఉపయోగిస్తూ ప్రపంచాన్ని మార్చే శక్తిగా మారాలంటే వాక్యం, ప్రార్థనతో మనల్ని మనం పరిశుద్ధంగా మార్చుకోవాలి.
బైబిల్ నేర్చుకోవాలి అన్న ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మేమే మీకు కాల్ చేసి ఉచితముగా బైబిల్ నేర్పిస్తాం. వీడియోలు, షార్ట్ ఫిలింలు, క్రిస్టియన్ మూవీస్ ద్వారా అనేక సంఘాలకు చెందిన యువతీ యువకులు కలిసి చేస్తున్న మా ఈ పరిచర్యని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు మా పరిచర్యలో పాలివారవ్వండి. ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మా నెక్స్ట్ వీడియోస్ మీకు రిలీజ్ చేసిన వెంటనే వస్తాయి.